హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, 7 శనివారాల వ్రతం చేస్తున్నానని. అందుకని చెప్పేసి ఈ సాటర్డే ఫస్ట్ టైం కదండి చేస్తుంది. అందుకనేసి నేను ఎంత టైం పట్టిద్ది ఏంటని చెప్పేసి పొద్దున్నే అయితే 3ంటికి అయితే లెగిసిపోయాను అనమాట. పొద్దున్నే 3ంటికి లెగిసి చక్కగా నేను ఫ్రెష్ అయిపోయి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ ఒకసారి లాస్ట్ నైట్ అయితే ఆల్రెడీ నేను మొత్తం క్లీనింగ్ చేసే ఉంచాను. అందుకని చెప్పేసి నేను ఇంకా చక్కగా మళ్ళీ తుడిచేసుకొని నీటి పట్టా పెట్టేశాను అనమాట. పట్టా పెట్టేసేసుకొని ఇంకా నేనైతే ఆ పూజకి సంబంధించిన అన్నీ కూడా ప్రసాదాలు అన్నీ రెడీ చేసేసి ఉంచుదాము, 8:00కల్లా అయిపోతే కనుక మనకి ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించుకోవడం, అలాగే నేను కూడా ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదండి, టైం పట్టిద్ది. అందుకని చెప్పి పొద్దున్నే అయితే 3ంటికి అయితే లేచిపోయాను అనమాట. మా వారు కూడా లేచిపోయారండి. గుమ్మం బాగాలేదని చెప్పి మా వారైతే గుమ్మానికైతే ఇప్పుడు లెగడం లెగడం పెయింట్ అయితే వేస్తున్నారనమాట. నేనైతే ఇంక ఇల్లు క్లీనింగ్ అంతా చేసేస్తున్నాను. కానీ పూజ మాత్రం ఫస్ట్ టైం చేస్తున్నానండి. కానీ చాలా అంటే చాలా బాగా జరిగిందండి పూజ అయితే మాత్రం. చాలా హ్యాపీగా చాలా రిలాక్స్డ్గా ఉందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. అసలు పూజ ఎలా చేస్తాను ఏంటి అని చాలా అంటే చాలా భయం వేసింది, ఫస్ట్ టైం కదా ఏంటి అనుకొని. కానీ బాగా జరిగిందండి పూజ అయితే మాత్రం. నేను ఏమేం ప్రసాదాలు చేశాను ఏంటి అనేది అయితే, అసలు ఈ వ్రతానికి ఏమేం చేయాలి, ఎలా ఉండాలి, నిష్టగా ఉండాలి, నియమాలు అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. నేను ఇదే ఫస్ట్ టైం, కాకపోతే ఏంటంటే చేసే ముందే అందరి వీడియోలు అన్నీ కొంతమందిని కనుక్కొని అయితే నేను చేస్తున్నానండి. నా ఓన్గా అయితే కాదు, చాలామందిని కనుక్కొని అలాగే వీడియోస్ చూసి సో నేను చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఫస్ట్ టైము పరమాన్నం చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ స్వీట్ అయితే చేస్తున్నానండి, పరమాన్నం. పరమాన్నానికి మనం పాలు అనేది కాసుకుంటాం కదా, అది గిన్నె ఏది కూడా అంటే నీసు అవి వండుకుంటాం కదండి మనం ఇంట్లోనే, అలా వండుకోనిది ఏదైనా ఉంటే కొత్తదే పెట్టనవసరం లేదండి, మన ఇంట్లో ఉన్నది. కాకపోతే ఏంటంటే నీసు అది వండకుండా ఉండే గిన్నెలో అయితే పెట్టుకోవడం మంచిదండి. కాకపోతే మా ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను కంపల్సరీ ఏదో గిన్నెలో గుడ్లని అవన్నీ ఉడకేయడం చేస్తాను. అందుకని మంచిది కాదు కదా ఏమో అని భయం వేసి నేనైతే ఒక గిన్నె అయితే లాస్ట్ వీడియోలో చెప్పానండి, కొన్ని బౌల్స్ అలాంటివి కొనుక్కొచ్చాను కదండి. సో అదైతే నాకు ఇప్పుడు ఉపయోగపడింది అనమాట. ఇంకా దాంట్లో నేను కొత్తది తీసుకున్నాను అనమాట. దానికి పసుపు అది రాసేసుకొని దాంట్లో అయితే పాలు కాగబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా స్టవ్ అదంతా నైటే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే పొద్దున్నే ఇల్లు అంతా క్లీన్ చేసుకున్న తర్వాత కాళ్ళకి పసుపు అది రాసుకొని పొయ్యి కూడా అలాగే పసుపు, ఇంట్లో పూజ ఏదైనా పూజ చేస్తే కంపల్సరీ గడపకి అలాగే పొయ్యికి అయితే కంపల్సరీ నేను పసుపు అది రాసుకుంటానండి. పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని అప్పుడు స్టార్ట్ చేస్తానన్నమాట. అలాగే స్టవ్ కూడా పెట్టేసుకొని నేను కూడా కాళ్ళకు రాసేసుకొని ఇప్పుడైతే పాలు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి పాలు పెట్టుకున్న తర్వాత దాంట్లో కావాల్సినవి అయితే బెల్లం అది కరగబెట్టుకుంటున్నాను అండి. పక్క పొయ్యి మీద అయితే బెల్లం కరగబెట్టుకుంటున్నా. అలాగే దీంట్లో కావాల్సినవి అన్నీ కూడా నేను మిరియాలు అవన్నీ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మిరియాలు ఎందుకనేది నేను పానకం తయారు చేస్తున్నాను అండి. దేవుడికి ప్రసాదంగా ఏమేం చేస్తున్నాను అంటే ఫస్ట్ పరమాన్నం, అలాగే పానకం, వడపప్పు, నువ్వుల ఉండలండి. నల్ల నువ్వులు ఉంటాయి కదా, అవన్నమాట. నల్ల నువ్వుల ఉండలు, అలాగే చలిమిడి ఉండలు. మనం దేవుడికి పూజ చేసినప్పుడు 7 శనివారాల వ్రతంలో కంపల్సరిగా ఉండాల్సిందైతే నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వులతో చేసిన ఉండలు, ఇంకా చలిమిడి ఉండలు, పానకం, వడపప్పు కంపల్సరీ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే వెంకన్న బాబుకి నల్ల నువ్వులు ఉండలు అయితే చాలా ఇష్టం అండి వెంకటేశ్వర స్వామికి. ఈ వ్రతానికి 7 రకాల నైవేద్యాలు అయితే తయారు చేయాలండి. మన శక్తికి తగ్గట్టుగా 1, 3, 5, 7 ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఎవరి శక్తికి తగ్గట్టుగా వాళ్ళండి. కానీ ఏది చేసినా మనం ఎంత శ్రద్ధగా చేస్తున్నాము, ఎంత భక్తితో చేస్తున్నాము అనేది మాత్రమే దేవుడు చూస్తారు. కానీ మనం పెట్టే నైవేద్యంలో మాత్రం కంపల్సరీగా ఉండాల్సిందైతే మనం ఎలాగో చేస్తున్నాం కాబట్టి దాంట్లో ఉండాల్సింది కంపల్సరీగా పానకం, వడపప్పు, నల్ల నువ్వుల ఉండలు, అలాగే చలిమిడి ఉండలండి. దేవుడికి వెంకన్న బాబుకి చలిమిడి ఉండలన్నా నల్ల నువ్వులు ఉండలన్నా చాలా అంటే చాలా ఇష్టం అండి. సో అవైతే కంపల్సరీ ఉండేలా చూసుకోండి. ఈ నల్ల చలిమిడి ఉండలైతే మనం బయట నుంచి పిండైనా తెచ్చుకోవచ్చు, లేదంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం కదా ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం అన్నట్టుగా నైట్ బియ్యం నానబెట్టేసుకొని మార్నింగే ఇలా అరిసెలు చేస్తాం కదండి మనం. అరిసెలకి బియ్యం ముందుగా నానబెట్టుకొని ముందు రోజు మరుసటి రోజు ఆడించుకుంటాం కదా, అలాగే అనమాట. నేను దీపాలకి చలిమిడి ఉండలకే కాబట్టి ఇంట్లోనే మిక్సీ పట్టేస్తున్నాను. ఈ చలిమిడి ఉండలకి మనం దీపాలు ఎలా పెట్టాలంటే ఒక వారం 1, రెండో వారం 2, మూడో వారం 3 ఇలా పెడతారు కొంతమంది. లేదు ప్రతి వారం 7 పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు 7 పెట్టుకోవచ్చండి. ప్రతి వారం కూడా 7 వారాలు కాబట్టి ప్రతి వారం 7 పెట్టుకోవచ్చు. లేదంటే ఒక వారం 1, 2 వారాలు 2 అలా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఒక వారం 1, రెండో వారం 2 అలా పెడదామని అనుకుంటున్నానండి. అందుకని చెప్పేసి నేను దానికి తగ్గట్టుగా బియ్యం అయితే నానబెట్టుకున్నాను అనమాట. అలాగే ఈ వ్రతం చేసేటప్పుడు కొంతమంది లేడీస్కి డౌట్ రావచ్చండి. వ్రతం చేస్తుంటే ఆడవాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి కదా, మరి అది అలాగా అనేసి అనుకోవచ్చు. మామూలుగా ఈ వ్రతం అయితే ఓన్లీ లేడీసే కొంతమంది చేస్తారంటే, అంటే హస్బెండ్స్ కుదరవచ్చు, కుదరకపోవచ్చు, వేరే ఊర్లో అలా ఉండొచ్చు కదండి. ఓన్లీ లేడీసే చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందే. కానీ దేవుడికి తెలుసు కదండి ఆల్రెడీ మన ఆడవాళ్ళ ఇబ్బందులు. అందుకనేసి ఇబ్బంది వచ్చినా కూడా మనకు ఆ వారం అయితే బ్రేక్ చేయొచ్చండి. అది వారం బ్రేక్ అయిన తర్వాత నెక్స్ట్ వారం నుంచి మనం కంటిన్యూ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మనం రెండో వారం ఫస్ట్ వారం చేసిన తర్వాత రెండో వారం ఎట్టి పరిస్థితులు ద్వితీయ విఘ్నం అనేది కలగకుండా చూసుకుంటే మంచిదండి. ద్వితీయ విఘ్నం కలగకుండా 2 వారాలు కంప్లీట్ అయిన తర్వాత మూడో వారం బ్రేక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వారం అయితే మళ్ళీ మనం చేసుకోవచ్చండి, అలాగనమాట. కానీ ఈ ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేస్తే గనక భార్యకి ఇబ్బందిగా ఉంటే భార్యని వేరే గదిలో పెట్టి హస్బెండ్ అయితే చేయొచ్చు అనమాట. సో అలా చేసినా కూడా మంచిదేనండి. ఇంకా అలాగే ఈ ఈ రోజు నాడు ఫాస్టింగ్ ఉండాలా అంటే ఉండాలండి. ఉంటే మంచిది. లేదు ఒకవేళ పేషెంట్స్ ఎవరైనా ఉన్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చేస్తుంటే గనక ఈ పూజ అలా అయితే ప్రాబ్లం లేదండి. అంటే మధ్యాహ్నం రైస్ తీసేసుకొని ఈవినింగ్ పూట మాత్రం అల్పాహారం తీసుకుంటే చాలా మంచిదంటండి. సో, ఇలా అయితే చేయొచ్చు. ఒకవేళ హెల్తీగా ఉన్నాము, బాగానే ఉన్నాము అనుకున్న వాళ్ళైతే మనం డే మొత్తం ఫాస్టింగ్ ఉండొచ్చు. నేనైతే డే మొత్తం ఫాస్టింగ్ ఉన్నానండి. కాకపోతే వాటర్ తీసుకున్నాను. అలాగే టీ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి మేము పని చేసుకోవాలి కదండీ. సో, కళ్ళు తిరిగిపోతాయని భయం వేసి నేనైతే వాటర్ అండ్ టీ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే టిఫిన్ చేసేసాను. అలాగే నాన్ వెజ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వండుకోకూడదండి. పూజ చేసాడు కంపల్సరీ, అది అందరికీ తెలిసిందే. కాకపోతే సాటర్డే వండుకోకూడదు. అలాగే మరుసటి రోజు కూడా వండుకోకుండా ఉంటే చాలా మంచిదంటండి. సండే వండుకోకుండా కావాలంటే మళ్ళీ సోమవారం, మంగళవారం అలా వండుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డేనే వండుకోకూడదు. అలాగే పూజకి కావాల్సినవి అయితే పీట అండి. పీట కావాలి. మనం అది ముందు రోజే పొద్దున్నే అవ్వదు అనుకుంటే ముందు రోజే చక్కగా అది పీట మొత్తం క్లీన్ చేసేసుకొని, పసుపు రాసుకొని, బొట్లు అవి పెట్టుకొని ముందు రోజే పెట్టుకోవచ్చు. లేదు మరుసటి రోజు మేము పెట్టుకుంటాం ఫ్రెష్‌గా అప్పటికప్పుడే పెట్టుకున్నాం అన్నా పెట్టుకోవచ్చండి. ఇది ఆప్షన్ ఎందుకు చెప్పంటే కొంతమంది పొద్దున్నే లేసి పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా! అందుకని చెప్పి టైం సేవ్ అయిద్ది కాబట్టి మనం ముందు రోజు చక్కగా మనం ఫ్రెష్ అయిపోయి తర్వాత ఆ పీట అన్నీ కూడా క్లీన్ చేసుకొని పసుపు బొట్లు అవన్నీ పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు ప్రసాదాలు చేస్తూ ఇవన్నీ చెప్తున్నానండి. ఎందుకంటే నేను ప్రసాదాలు మాత్రమే క్లారిటీగా నేను వీడియో అయితే తీసానమాట. ఇంకా పూజ స్టార్ట్ అయ్యే టైంకి అయితే నేను అసలు ఆ వీడియో అయితే పెద్దగా తీయలేదండి. కానీ చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా కాన్సన్ట్రేషన్ మొత్తం దేవుడి మీదే ఉంది కాబట్టి నేను పెద్దగా వీడియో అయితే తీయలేదు. అందుకనే నేను ఇక్కడ ప్రసాదాలు చేస్తూ కూడా ఎలాగ ఏంటి నియమాలు అనేది కూడా నేను అన్నీ ఇక్కడే కంప్లీట్ చేస్తున్నానండి. ఇక్కడ నేను పీట అన్నీ నీట్‌గా పెట్టేసుకున్న తర్వాత పీట పెడతాం కదండీ దేవుడికి, దాని మీద అయితే ఎర్రటి క్లాత్ అయితే వేయాలన్నమాట. మన బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, కొత్తది ఒకటి తీసుకొని ఆ 7 వారాలు కూడా ఆ దేవుడి కోసం మాత్రమే అది యూజ్ చేసుకోవాలి. రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ క్లాత్ కానీ వేసుకోవాలండి. ఆ క్లాత్ వేసిన తర్వాత ఆ పీట మీద, ఆ పీటకైతే మనం పసుపు అది రాసేసుకుంటాం కదా, దాని మీద మళ్ళీ మనం బియ్యపు పిండితోటైతే ముగ్గు పెట్టుకోవాలన్నమాట. బియ్యపు పిండితో మాత్రమే పెట్టండి, ముగ్గుతో మాత్రం పెట్టకండి. మనం ముగ్గు ఉంటుంది కదా, అలా కాకుండా బియ్యపు పిండితో పెట్టుకోండి. పద్మం ముగ్గు వేసుకున్న తర్వాత దాని మీద రెడ్ క్లాత్ పెట్టుకొని ఆ రెడ్ క్లాత్ మీద బియ్యం వేసుకోవాలన్నమాట. బియ్యం వేసుకొని అప్పుడు దేవుడి పటాన్ని పెట్టుకోవాలండి. మనం పెట్టుకునే దీపాలు, అలాగే ఈ పిండి దీపం ఉంటుంది కదండి, పిండి దీపం ఏ అయినా సరే బియ్యం వేసి బియ్యం మీద తమలపాకులు పెట్టి తమలపాకుల మీద మనం దీపాలను పెట్టుకోవాలండి. ఇది మాత్రం కంపల్సరీ. తర్వాత ఈ బియ్యం ఏం చేయాలి అని డౌట్ రావచ్చు. ఆ బియ్యం అయితే మనం ఇంట్లో ప్రసాదం కింద దేవుడికి స్వీట్ ఏదైనా తయారు చేసుకోవచ్చు ఆ బియ్యాన్ని.
ఇంకా పిండి దీపం ఇదిగోండి ఇలాగైతే నేను చేసేసుకున్నాను. నేనైతే ఫస్ట్ వారం కదండీ ఒకటి పెడదామనేసి అనుకున్నాను అనమాట. అలాగే ఫస్ట్ వారం 1, రెండో వారం 2, మూడో వారం 3 అలా వారాలను బట్టి నేను నాలుగో వారం 4 అలా చేసుకుంటున్నాను అనమాట. మీకు కావాలి అనుకుంటే ప్రతి వారం 7 కూడా పెట్టుకోవచ్చండి. అలా కూడా మంచిదే. అలాగే ఈ పిండి దీపం చేసేటప్పుడు బీటలు వచ్చేస్తుంది కదా, దీపం వెలిగించినప్పుడు ఎలాగ ఏంటనే డౌట్ రావచ్చు. కానీ రాదండి, కంపల్సరీ రాదు బీటలు అనేది. మనం ఒకవేళ వస్తుంది అని ఏదైనా డౌట్ అనిపిస్తే మనం పిండి కలుపుకునేటప్పుడు ఆ పిండిలో మాత్రం కంపల్సరీగా పాలు, పచ్చి పాలండి, కాసిన పాలు మాత్రం వేయకూడదు. పచ్చి పాలు, బెల్లం ముక్క మెత్తగా చెదగొట్టుకొని తర్వాత పిండి వేసేసుకుంటాం కదా, పిండి కలుపుకోవాలి. పాలు కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. ఒకవేళ బీటలు తీసేస్తుంది అని డౌట్ ఏమైనా ఉంటే గోధుమ పిండి ఉంటుంది కదండి, కొంచెం గోధుమ పిండి వేసుకొని కలుపుకొని ఒక 10-15 నిమిషాలు పిండి పక్కన పెట్టుకోండి. కలిపేసుకున్న తర్వాత అప్పుడు ఉండలు చేసుకోండి. కంపల్సరీ బీటలు అయితే రావండి. ఇంక నేనైతే అన్ని ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయండి. నాకైతే పీటను కూడా చక్కగా అలంకరించేశాను. ఇంకా ప్రసాదాలు అన్నీ కూడా మేము కిచెన్ చిన్నది కాబట్టి అక్కడ అవ్వదు కాబట్టి నేనైతే హాల్లో పెట్టుకున్నాను అనమాట. నాకు ఈ ప్రసాదాలు అన్నీ అయినప్పటికే టైం అయితే 8:30 అయ్యిందండి. ఇంకా అన్నీ పెట్టేసి ఇంక మా వారికి అప్పచెప్పాను అనమాట. దీపానికి నామాలు అవి పెడుతున్నారు. సో నేనైతే ఇంకా ఇంట్లో కిచెన్లో అయితే నేను దీపం వెలిగించేస్తున్నాను అనమాట. ఇదిగోండి పీట కూడా చక్కగా నీట్గా అలంకరించేసి పెట్టండి. చాలా వరకు కంప్లీట్గా వీడియో అయితే తీయలేదండి, చిన్నగా తీసానమాట దేవుడి దగ్గర మాత్రం. ఇదిగోండి ఇలా చేసేసుకొని రెడ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను అండి. అలాగే మీరు పూజ చేసేటప్పుడు ఎల్లో కలర్ శారీ ఉంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ఎల్లో కలర్ శారీకి ఇవ్వండి. ఎందుకంటే ఎల్లో కలర్ శారీతో పూజ చేస్తే చాలా మంచిదంటండి. నా దగ్గర ఎల్లో కలర్ శారీ ఉన్నా కూడా నాకు బ్లౌజ్ సెట్ అవ్వక నేను టైం కూడా అయిపోతుందని చెప్పేసి నేను ఇంకా శారీ తీసుకోకుండా ఓన్లీ డ్రెస్ వేసుకున్నా. అది కూడా కొత్తదే, ఎల్లో కలరే వచ్చింది, కలిసి వచ్చింది అనమాట నాకు. ఇదిగోండి దేవుడి పటానికి చక్కగా తులసి దళం మాల కంపల్సరీ అండి. తులసి దళం మాల వేసిన తర్వాత మీరు వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు అంటారు కదండి, అందుకని చెప్పేసి మనం ఎంత నీట్గా రెడీ చేస్తే అంత ఇష్టం అనమాట వెంకటేశ్వర స్వామికి. చూడండి మా దేవుడి పటం ఎంత అందంగా ఉన్నారు అసలు స్వామి. నిజంగా మా ఇంటికి ఆ స్వామి వచ్చినట్టుగా ఉంది కదండి. నిజంగా నాకైతే ఆ రోజు ఆ స్వామివారిని చూస్తున్నట్టే ఫీలింగ్ వచ్చిందండి. ఇలా నీట్గా స్వామివారిని అలంకరించుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేసే ముందు మనం ఫస్ట్గా ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని అలాగే గౌరీదేవిని అయితే రెడీ చేసుకుంటాం కదండి. మేము పసుపు ముద్దతోటి వినాయకుడిని గౌరీదేవిని రెడీ చేసేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఈ పూజ స్టార్ట్ చేసినప్పటికీ ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసారనమాట, లెగిసిపోయారండి ఇద్దరు కూడా. అప్పటికి టైం అయితే పావు తక్కువ 9 అయిందనమాట. ఇంకా పావు తక్కువ 9:00కల్లా పిల్లలు లేసారు. కొంచెం లేట్‌గా అయితే పంపించానండి పిల్లల్ని కూడాని. ఇంకా మేమైతే ఇక పూజ స్టార్ట్ చేసేసుకున్నాం. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కంపల్సరిగా లాస్ట్‌లో వ్రత కథ బుక్ ఉంటుంది కదండీ, 7 శనివారాల వ్రతం బుక్ ఉంటుంది. ఆ బుక్ అయితే తీసుకోండి. ఆ బుక్ అయితే మనం లాస్ట్‌లో ఆ కథలు ఉంటాయండి. 3 కథలు చాలా బాగుంటాయి. ఆ కథలు చదవండి. ఆ కథలు చదివిన తర్వాత లాస్ట్‌లో మాత్రం కంపల్సరిగా ఏదైనా తప్పులు ఉంటే కనుక క్షమించు స్వామి అని చెప్పేసి అదైతే కంపల్సరీ చెప్పుకోవాలండి. అలాగే మేము 5 రకాలు చేశానండి నేనైతే ప్రసాదాలు. 7 రకాలు చేయలేదు. టైం అయితే సరిపోలేదనమాట. ఇంకా నేను ఇంకా పులిహోర, పాయసం అది కూడా చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. అందుకనేసి నేను 5 రకాల ప్రసాదాలు అయితే చేశానమాట. 5 రకాల ప్రసాదాలు అలాగే పళ్ళలో వచ్చి అరటిపళ్ళు అయితే పెట్టుకున్నానండి. 7 అరటిపళ్ళు పెట్టుకోవాలన్నమాట. అరటిపళ్ళు కూడా 7 పెట్టుకోవాలి. అలాగే కొబ్బరికాయ అండి, కంపల్సరీ మనకి కొబ్బరికాయ ఉండాలి. ఇంకా కొబ్బరికాయ అది అన్నీ తీసుకున్నాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. పూజ చేసుకుంటూ ఉంటున్నాము. ఇంకా ఈ పూజలోకి అయితే మనం ముడుపు కూడా పెట్టుకోవచ్చండి. ఈ ముడుపు మాత్రం పెట్టినప్పుడు కంపల్సరీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముడుపు అలాగే కలసం. కలసం కొంతమందికి ఆనవాయి ఉంటుంది, కొంతమందికి ఆనవాయి ఉండదండి. ఆనవాయి లేకపోతే ఏ ప్రాబ్లం లేదు. కానీ ఆనవాయి ఉంటే మాత్రం పెట్టుకోండి. కలసం పెట్టుకున్నా అలాగే మనం ఈ ముడుపు పెట్టుకున్నా కూడా లేడీస్కి కొంచెం ఇబ్బంది ఉంటుంది కదండి. ఆ ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం ఆ గాలి కూడా తగలకూడదండి. ఆ ఇంట్లో ఉండకూడదనమాట. కావాలంటే పోనీ సపరేట్గా చాలా వరకు వేరే అంటే అందరికీ సాధ్యం అవ్వకపోవచ్చు. పక్కన అమ్మగారు వాళ్ళ ఇల్లు, అత్తగారు వాళ్ళ ఇల్లు సపరేట్‌గా వేరే ఇల్లు ఉంటుంది కదండి. ఆ ఇంటికి వెళ్ళిపోతే ఆ 5 రోజులు చాలా మంచిదనమాట. ఎందుకంటే గాలి కూడా తగలకూడదండి. అంత నిష్టగా అంత జాగ్రత్తగా ఉండాలి. మేమైతే ఈ ముడుపు కట్టుకున్నాము. మేమైతే కలసం ఆనవాయి లేదండి. అందుకని కలసం పెట్టుకోలేదు. ముడుపు అయితే కట్టాము. ఈ ముడుపులో అయితే మనం ఏమేమి వేయాలంటే 7 యాలక్కాయలండి. 7 యాలక్కాయలు, 7 ఎండు ఖర్జూరాలు, అలాగే మన స్థాయికి తగ్గట్టుగా 101 రూపాయి కానీ, లేదంటే 11 రూపాయలు కానీ, ఎవరికి తోచినంత అంత భక్తి శ్రద్ధలతోటి వాటిలో వేయాలన్నమాట. అలాగే దాంట్లో జవాదీ పౌడర్ అంటారండి. జవాదీ పౌడర్ అంటే కొంతమంది తెలియచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. నాకు కూడా ఐడియా లేదు. కానీ ఈ పూజ చేసేటప్పుడు అన్నీ తెలుసుకున్నానండి. ఒక్కొక్కటి ఎలా చేయాలి ఏంటని. సో జవాదీ పౌడర్ అంటే కిరాణా షాపుల్లో అడిగితే ఎవరైనా ఇస్తారనమాట. ఆ జవాదీ పౌడర్ను అలాగే పచ్చకర్పూరం అనమాట. పచ్చకర్పూరం వేయాలి. ఇంకా తులసి దళం అండి. తులసి దళం కూడా వేసుకొని తర్వాత మనం ఏ కోరిక అయితే కోరుకుంటున్నామో ఆ కోరికని ఒక చీటీలో రాసి ఆ కోరికనైతే దాంట్లో పెట్టుకొని ముడుపు వేయాలన్నమాట. ముడి వేసుకోవాలి. ఆ ముడి కూడా 1, 2 కాదండి, 3 ముళ్ళు అయితే వేయాలన్నమాట. మా వారు ఆల్రెడీ కట్టినప్పుడు చూపించాను కదండి, అలా 3 ముళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నీట్గా కొబ్బరికాయ కొట్టుకొని మేమైతే పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాండి. మీకైతే ఈ వీడియో నచ్చితే కనుక please like and subscribe. Thank you.